సీఎం రేవంత్ రెడ్డిని విమర్శించే స్థాయి కేటీఆర్కి లేదన్నారు మంత్రి seethakka. కేటీఆర్ దిగజారుడు మాటలు మానుకోవాలన్నారు. కేటీఆర్ స్థాయిని ప్రజలు గుర్తించి కింద కూర్చోబెట్టారన్నారు. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేశారన్నారు seethakka. మహబూబాబాద్ జిల్లా గంగారం మండలం బావురుకొండలో గృహజ్యోతి పథకాన్ని ప్రారంభించారు మంత్రి seethakka.
ఆయన ఆయన ప్రభుత్వం పడిపోయి ఉంది, ఆయన తోటి సీఎంకు పోలిక ఉందా రేవంత్ రెడ్డి తోటి? మీరు పది సంవత్సరాల అధికారాన్ని అట్టహాసంగా అనుభవించి పేదోళ్ళకి ఇండ్లు ఇవ్వకుండా, ప్రజల ఉద్యోగుల ఉద్యోగ ఉద్యోగాలు చేసే వాళ్ళకు సక్రమంగా జీతాలు ఇవ్వకుండా, మరి పేద ప్రజల మీద భారం మోపి, ఇగో ఇక్కడ మనం పంట పండిస్తే వీటికి రైతు బంధు లేదు, రైతు బీమాలు లేవు, చే గుట్టలకు పుట్టలకు నేషనల్ హైవేలకు, మరి అదేవిధంగా స్కూల్ కాంప్లెక్స్లు యూనివర్సిటీలు కట్టుకున్న వాళ్ళకు అట్లాంటి వాటికి మీరు రైతు బంధు ఇచ్చి పేదోళ్ళ మీద భారం మోపి ఇవాళ పేదోళ్ళ సీఎంగా పేరు పొందుతున్నటువంటి రేవంత్ రెడ్డి మీద మీరు అలాంటి కామెంట్ చేయడం అంటే మీ స్థాయిని పెంచుకోవడం కోసం రేవంత్ రెడ్డితో మీరు కంపేర్ చేసుకుంటున్నారు. అది అయిపోయింది మీ చాప్టరు. మీ మీ స్థాయి తగ్గిపోయి మీరు మంత్రి అని ఎక్కడో విర్రవీగినారు, జనం తీసుకొచ్చి కింద కూర్చోబెట్టారు. కాబట్టి రేవంత్ రెడ్డి ఎందుకు రాజీనామా చేయాలి? రేవంత్ రెడ్డి సీఎం చేసిరు ప్రజలు, కాబట్టి ఆయన సీఎంగా వైఫల్యం చెందినప్పుడు అప్పుడు ప్రజలు ఇచ్చే రిజల్ట్కైనా ఎదుర్కొంటాడు తప్ప నీ అవసరం కోసం, నీ అక్కస్ కోసం, కేటీఆర్ యొక్క అధికార ఆకాంక్ష కోసం ఇప్పుడు ప్రజలు ఇచ్చింది ఇంకా మూడు నెలలే అవుతుంది అధికారం సీఎం రేవంత్ రెడ్డి గారికి. ఆయన రాజీనామా చేయమని అంటే నీ యొక్క అధికార దురహంకారం ఎంత ఉందో అర్థమవుతా ఉంది.